హాయ్ అండి, ఈరోజు సుగంధ వేర్లతో ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ లేకుండా సుగంధ ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే ఒక 100 గ్రామ్స్ సుగంధ వేర్లు తీసుకున్నాను. 1 లీటర్ వాటర్లో ఈ సుగంధ వేర్లని నైట్ మొత్తం నానబెట్టాలి. సో ఈ వేర్లు కూడా అందులో వేసేసి మొత్తం కలుపుకోవాలి. మనం ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకోవచ్చండి. బయట అయితే అన్ని కెమికల్స్ వాడతారు. సో కలర్ వేస్తారు వాళ్ళు. సో మనం కలర్ లేకుండా న్యాచురల్గా చేసుకోవచ్చు. ఓకే, మార్నింగ్ నానిన తర్వాత నేను ఇట్లా కుక్కర్లో ఒక 6-7 విజిల్స్ పెట్టాను. షుగర్ వాడొచ్చండి, కాకపోతే షుగర్ మనకి హెల్త్కి అంత మంచిది కాదని చెప్పేసి నేను పట్టిక తీసుకున్నాను. కేజీన్నర పట్టిక ఇది. ఈ పట్టికను కూడా ఒక పెద్ద గిన్నెలో వేసేసుకోవాలి. సో కేజీన్నర పట్టిక ఒక గిన్నెలో వేసేసుకోవాలి. కుక్కర్కి 6-7 విజిల్లు వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ ఆఫ్ చేసుకొని వేడంతా పోయిన తర్వాత సో కుక్కర్ వేడంతా పోయింది. ఈ వాటర్ని మనం స్ట్రెయినర్ సహాయంతో పటిక దాంట్లో వేసేసుకోవాలి వాటర్ని. సో స్ట్రెయినర్తో వాటర్ మొత్తం దీంట్లో పోసుకోవాలి. మళ్ళీ సేమ్ ఒక 1 లీటర్ వాటర్ వేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఒక 6-7 విజిల్ వచ్చిన తర్వాత మళ్ళీ వాటర్ని పటిక దాంట్లో వేసేసుకోవచ్చు. సో నాకు ఇది సెకండ్ వాటర్. నేను మళ్ళీ స్ట్రెయినర్తో వాటర్ పోసేస్తున్నాను. సో మనకు వాటర్ అయితే ఎన్ని వచ్చాయి. సో వేరే గిన్నెలో తీసేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం సిమ్లో ఒక 2 అవర్స్ పాటు, 2 అవర్స్ పాటు సన్న మంట మీద మనకి గమ్మి గమ్మిగా వచ్చేంత వరకు గమ్మి గమ్మిగా రావాలి. సో ఇందులో నేను ఎటువంటి కలర్ యాడ్ చేయలేదు. న్యాచురల్ సుగంధ చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సిమ్లో పెట్టేసి మన ఇంట్లో పని అంతా చేసేసుకోవచ్చు. సో నేను సాయంత్రానికి నాకు చల్లారిన తర్వాత నేను స్ట్రైనర్తో వడగట్టేసుకున్నాను. సో నాకైతే 750 ml ఒక బాటిల్ అండ్ 1 లీటర్ ఒక బాటిల్ వచ్చింది. ఇది 3 మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి మన ఫ్రిడ్జ్లో. సో ఈ సమ్మర్ అంతా మనకి హ్యాపీగా ఇంట్లోనే న్యాచురల్గా జరిగే సుగుంద. నేను నైటే కలిపేసుకున్నాను. ఒక గ్లాస్ ఎలా ఉంటుందని టేస్ట్ చాలా బాగుంది. సబ్జా గింజలు కూడా వేసేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన ఇంట్లోనే న్యాచురల్గా చేసుకునే సుగుంద బయట దానికంటే కూడా మనం ఇంట్లో చేసుకుంటేనే బెటర్ అండి. షుగర్ అంత మంచిది కాదు. సో పట్టిక వేసుకొని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.